శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరు పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర
దాన్ని నివారించేదానికి నార్త్ బైపాస్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేసుకున్నాం. అలాగే కందుకూరు నియోజకవర్గంలో పుణ్యక్షేత్రమైన శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి రోడ్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేశాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ జిల్లాలలోనూ నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో
మా కందుకూరు మెట్ట ప్రాంతానికి ఒక ప్రతిపాదన తయారు చేసాం. వీటన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుల ద్వారా ఈ ప్రతిపాదనని పంపించి మా ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ
భాగంగా నెల్లూరు పట్టణం నందు పార్లమెంట్ మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ MLA లు, మినిస్టర్లు మహానాడు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాటన్నింటినీ తీరే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. ఇప్పుడు కావలి మాజీ శాసనసభ్యులు పెద్దలు వడ్డేరు వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మహానాడు సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది నియోజ నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేలను గెలిపించి అఖండమైన మెజార్టీతో గెలిపించినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
నమస్కారము. ఈనాటి తెలుగు పండుగ, తెలుగు వాడి పండుగ, తెలుగుదేశం పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, స్టేజీ మీద కూర్చున్నటువంటి అగ్రజ మహారథులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇది తెలుగు వాడి యొక్క గొప్పతనానికి నాంది పలుకుతూ ఏర్పాటు చేసుకున్నటువంటి సభ ఈ తెలుగు మహానాడు సభ. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఎదిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. ధనవంతులు పేదవారిని అణగదొక్కుతున్నారు. పేదవారిని హక్కును చేర్చుకోవాలి. తెలుగు భాష కనుమరుగైపోతుంది. తెలుగువాడు పతనమైపోతున్నాడు. ఢిల్లీ వాళ్ళ కాళ్ళ కాళ్ళ తెలుగు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. తెలుగువాడి వాడిని, వేడిని, ఖ్యాతిని ఈ ప్రపంచ నలుమూలలా చూపించేందుకు పుట్టుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల పది రోజుల్లోనే ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతూ ఇందిరాగాంధీ యొక్క ప్రభంజనాన్ని ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి పదో తేదీన తెలుగుదేశానికి ముఖ్యమంత్రిగా నాడు ప్రారంభమైనటువంటి తెలుగుదేశ ప్రస్థానం నేడు చంద్రబాబు నాయుడుతో, రేపు రాబోయే రోజుల్లో ముఖ్య ముఖ్యమంత్రిగా లోకేష్ బాబుతో ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశానికి ఎదురు లేకుండా కార్యకర్తల అండగా, పేదవాడికి అండగా, ఐదు ఏళ్ళు నోట్లోకి పోయేటట్టుగా పేదవాడికి ప్రోత్సాహాన్ని చూపించే ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ ప్రగతి ఎప్పుడు ఉంటుందనే దానికి నాందే ఈ రోజు ఇంతమంది కార్యకర్తల సమావేశం. ఎప్పుడో కృతయుగంలో ఇంద్రుడు అమరావతిని నిర్మిస్తే ఈ చంద్రుడు ఈ రోజు అమరావతిని ఆ అమరావతికి తలదన్నే విధంగా ఈ రోజు అమరావతిని ఏర్పాటు చేయబోతున్నాడు. వ్యవసాయదారుల బాధలు తీర్చాలి, వర్షాలతో ఆధారపడటం కాదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవసాయదారుడు ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలని ఈ రోజు పోలవరం ద్వారా అన్ని నదులను అనుసంధానం చేస్తూ ఈ రోజు మన అందరి జీవితాల్లో వెలుగులు నింపుతున్న చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మా కావలి నియోజకవర్గం ఒక మున్సిపాలిటీతో నాలుగు మండలాలతో ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీ ఈ ప్రాంతం ముఖ్యంగా చంద్రబాబు గారి కృషి వల్ల ఈరోజు మా కావలి బాగా వెలుగుతుంది, బాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాద తీర్మానాన్ని ఇవ్వాల్సిందిగా ఇక్కడ ఉన్న ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాకి తలమానికంగా ఉండబోయే విధంగా ఈరోజు బీపీసీఎల్ కంపెనీని కావలి నియోజకవర్గానికి అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. మన బిడ్డల జీవితాలు, మన పిల్లల జీవితాలు, మన ప్రాంత అభివృద్ధి జరగాలంటే పారిశ్రామిక ప్రగతి చాలా అవసరం. ఆ పారిశ్రామిక ప్రగతికి ఈ నెల్లూరు జిల్లాలో ఇప్పటికీ అభివృద్ధి చెందుతుంటే దానికి తోడుగా ఈ రోజున బీపీసీఎల్ కంపెనీ ద్వారా దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఈ రోజున కావలి నియోజకవర్గానికి అందించినందుకు ముఖ్యమంత్రి గారికి మొదటి ధన్యవాద తీర్మానంగా తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాల విధ్వంసమైన పరిస్థితుల్లో నాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు భూమి పూజ చేస్తే, విమానాశ్రయానికి భూమి పూజ చేస్తే, గత ఐదు సంవత్సరాల విధ్వంసంలో ఆ భూమిలోనే గ్రామాలు అమ్ముకున్నటువంటి వైనాన్ని ఈ రోజు మళ్ళా కాలరాస్తూ మళ్ళా ఈ రోజున విమానాశ్రయాన్ని దామారానికి అందించినటువంటి ముఖ్యమంత్రి గారికి రెండోసారి ధన్యవాద తీర్మానాన్ని అందిస్తూ, అదేవిధంగా ఈ రోజున పోలవరం, అమరావతి అన్ని కూడా ఆంధ్ర ప్రజలకు ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని, ఈ ద్వారా తీర్మానం ఇవ్వాలని సందర్భంగా అధ్యక్షులు కోరుకుంటూ.
చైర్స్ లో కూర్చోవాలా? లెఫ్ట్ లో ఉన్న చైర్స్.
సభకు నమస్కారం. ఈనాడు.
పెద్దలు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంటూరి నాగేశ్వరరావు గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని రాష్ట్ర